ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి జెఫన్యా గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. రెండవ అధ్యాయము మనము ఈ యొక్క వచనాన్ని చూసినప్పుడు మోయాబు దేశము మరియు అమ్మోను వారిని గూర్చిన వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసి ఉన్నాం. ఇది నాన్న ప పన్నెండవ వచనంలో కూషీయులారా, మీరు నా ఖడ్గము చేత హతులవుదురు. ఈ మాట మనం ఆలోచన చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. కూషీయులు అనగా ఇథియోపా దేశమునకు చెందినవారు. ఇథియోపా మొట్టమొదటి నుంచి యూదులు ఇథియోపా ప్రాంతంలో వారు స్థిరపడినప్పుడు సాల్మన్ మహారాజు కట్టిన ఆ యొక్క దేవాలయము ఐదు వందల ఎనభై ఏడు బీసీ ఈలో శిథిలము చేయబడింది. ఆ శిథిలము చేయబడినప్పుడు ఈ సాల్మన్ మహారాజు మరియు ఇథియోపా రాణి అయిన షీబా, ఈ ప్రాంతమునకు చెందిన షీబా మనకు ప్రాముఖ్యముగా గుర్తుకు వస్తూ ఉన్నది. They are the descendants of King Solomon. Ethiopians, most of them were King Solomon యొక్క డిసెండెంట్స్ లేకపోతే సంతానము అని తెలియచేస్తూ ఉన్నారు. నునుపు ఛాయ, నల్లని వారు, బహు ఎత్తైన వారు.
అయితే ఎందుకు ఈ యొక్క కూషీయుల్ని దేవుడు తన ఖడ్గము అనగా యుద్ధంలో ఆయన వారిని హతము చేయబోతున్నాడు అనే సంగతి మనము అర్థం చేసుకోవడానికి దేవుని లేఖనాలు సహాయము చేస్తూ ఉన్నాయి. యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో ఐగుప్తు దేశములో అగ్ని రగులబెట్టి నేను దానికి సహాయకులు లేకుండా చేయగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. ఐగుప్తు దేశంలో ఉన్న చాలా దగ్గర దేశం ఇది, ఇథియోపా దేశం. ఈ ఇథియోపియన్లు ఐగుప్తీయులకు సహాయం చేసేవారు. అందువల్ల నేను ఐగుప్తు రాజైన ఫరోకు విరోధినై ఉన్నాను. యెహోవా దేవునికి విరోధి అయిన వానికి ఎవరు సహాయం చేస్తున్నారు? ఇథియోపా వారు సహాయము చేస్తూ ఉన్నారు. బావుగా ఉన్న దాన్ని విరిగిపోయిన దానిని అతని రెండు చేతులు విరిచి అతని చేతిలో నుండి ఖడ్గము జారి పడవేసదను అంటున్నాడు. అనగా ఐగుప్తీయుల మీద దేవుడు తన యొక్క ఉగ్రతను చూపిస్తూ ఉన్నాడు. విరోధి అయి ఉన్నాడు. దేవునికి విరోధి అయిన వానితో మనము స్నేహము చేయవచ్చా, వానికి సహాయం చేయవచ్చా అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం. They shall know that I am the Lord when I have set a fire in Egypt, when all her helpers shall be destroyed. ఐగుప్తీయులకు సహాయం చేసే వారందరినీ కూడా నేను హతం చేస్తాను అని తెలుసుకుంటారు మీరు. ఇక్కడ Therefore thus saith the Lord God, behold, I am against Pharaoh, king of Egypt, and will break his arms, and the strong and which was broken, and I will cause the sword to fall out of his hand. యుద్ధ ప్రావీణ్యుడే అయిన ఐగుప్తు రాజును ఆ ప్రభువు చేతులు విరిచి వాడి చేతిలో ఉన్న ఖడ్గమును కిందికి జారపడవేస్తాను అని అంటున్నాడు. ఎందుకనగా దేవునికి విరోధంగా ఉన్నాడు, దేవుని యొక్క ప్రజలను హింసించి ఉన్నాడు, దాసత్వం చేయించి ఉన్నాడు, బానిసత్వం చేయించి ఉన్నాడు ఇశ్రాయేలు వారిని. ఆయన ఆ మహారాజు అనగా ఐగుప్తు రాజు చేసిన ఆ యొక్క దుష్ట కార్యములను బట్టి ఆ శ్రమ, బాధ, వేదన ఇశ్రాయేలు వారు వేదనతో మొరపెట్టుకున్నారు. ఆ మొర దేవుని వద్దకు చేరింది. అందువల్ల దేవుడు వారి మొరను విని ఐగుప్తు రాజుకు విరోధి అయి ఉన్నాడు. ఐగుప్తీయులకు ఐగుప్తు రాజుకు యుద్ధంలో ఎవరైతే సహాయకులుగా ఉన్నారో వారికి నేను విరోధిని అని అంటున్నాడు. నేను వారికి విరోధిని అంటున్నాడు. ఐగుప్తీయులను జనములలోనికి చెదరగొట్టుదును, ఆయా దేశములకు వారిని వెళ్ళగొడతాను అని అంటున్నాడు. I will scatter the Egyptians among the nations and will disperse them through the countries. దేవునికి వ్యతిరేకంగా, ఆయన చిత్తానికి వ్యతిరేకంగా ఎవరైతే వెళ్తున్నారో వారిని ఆయన తరిమి పడేస్తారు. ఇక్కడ మనం అది గ్రహించవలసిన వారమై ఉన్నాం. నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకోవాలి. దేవుని బిడ్డల పక్షంగా వారి యొక్క వేదన, అరుపులు, మొరల పక్షంగా దేవుడు ఆలకించి మౌనంగా ఉంటాడా? ఉండడు. నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకున్నట్లు నేను ఐగుప్తీయులను జనములోనికి చెదరగొడతాను. అది దేవుని యొక్క పనిష్మెంట్. యెషయా గ్రంథంలో ఇలాగూ వ్రాయబడి ఉంది. ఓహో, కూషు నదుల అవతల తటతట కొట్టుకొనుచున్న రెక్కలు గల దేశమా, రెక్కలు గల దేశమా అంటే చాలా ఉన్నతులు, బలాఢ్యులు అయిన వారు. వీరు రెక్కలు కట్టుకొని ఇటు అటు వెళ్ళేవారు. కాబట్టి అటువంటి వారిని, వారు ఎలాంటి వారట? ఎత్తైన వారును నునుపైన చర్మము కలవారును అగు జనమునొద్దకు, దూరంలోనున్న భీకర జనమునొద్దకు పోవుడి, అక్కడికి పొండి అని ఐగుప్తీయులను తరిమి తరిమి పంపిస్తున్నాడు. నదులు పారు దేశము గలవారును దౌష్టికులైన జనములు త్రొక్కుచుండు వారునగు జనమునొద్దకు పోవుడి అని వారిని తరుముతూ ఉన్నాడు దేవుడు. ఇక్కడ దేవుని యొక్క ఉగ్రతను మనము చూస్తున్నాం. ఆ కాలమున ఎత్తైన వారును నునుపైన చర్మం గలవారు ఎవరు అనంటే వీరే ఇథియోపియా ప్రాంతంలో జీవిస్తున్నవారు.
మీరు మీకున్న శక్తిని బట్టి, యుద్ధ నైపుణ్యతను బట్టి, మీకు ఐగుప్తీయులు సహాయకులుగా ఉన్న విధానాన్ని బట్టి మీరు గొప్పగా మేము యుద్ధం చేయగలము అని అనుకుంటున్నారా? కూషీయులారా,మీరును నా ఖడ్గము చేత నా ఖడ్గము చేత హతులవుదురు అని దేవుడు కూషీయులకు వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. ఆయా ఉత్తర దేశం మీద తన హస్తమును చాపి అష్షూరు దేశమును నాశనము చేయుదును. అష్షూరీయులని దేవుడు నాశనము చేయబోతూ ఉన్నాడు అని ప్రవచనము ఆ దినాలకే తెలియజేసి ఉన్నాడు. తన హస్తమును చాపి అష్షూరు దేశమును నాశనము చేయుదును, నినివే పట్టణమును పాడు చేసి దానిని ఆరిపోయిన ఎడారి వలె చేయుదును. నినివే మహాపట్టణము, చాలా ఐశ్వర్యం కలిగిన పట్టణము. దానిలో పశువులు మందలు పడుకును, సకల జాతి జంతువులు గుంపులు గుంపులుగా కూడును. ఎందుకంటే మా మనుషులకి ఉండరు, అది నాశనము చేయబోతూ ఉన్నాడు కాబట్టి. గూడబాతులు తుంబోళ్ళు వారి ద్వారముల పైకమ్ముల మీద నిలుచును. అంటే ఇళ్ళన్నీ కుప్పలు కూలిపోయి ఉన్నాయి కాబట్టి ఇక స్తంభాలు మాత్రమే ఉంటాయి కాబట్టి గూడబాతులు వాటి మీద ఎక్కి ఉన్నాయి. అంతా సర్వనాశనము జరిగి అది కంపించబోతూ ఉంది నినివే పట్టణం. వారు చేసుకున్న దేవదారు కర్ర పని అంతటిని యెహోవా నాశనము చేయబోతూ ఉన్నాడు. నా వంటి పట్టణము మరొకటి లేదని మురియుచు ఉత్సాహపడుచు నిర్విచారంగా ఉన్నదట నినివే పట్టణము. నేనే గొప్పదాన్ని, ఐశ్వర్యవంతురాల్ని, గొప్ప పట్టణాన్ని, నాలాంటి పట్టణం మరొకటి లేదు అని మురిసిపోయి అతిశయపడి గర్వము చెంది ఉత్సాహపడుతూ ఏమి పట్టదా పట్టని దానిగా నిర్విచారంగా ఉండిన పట్టణము ఇదే. అదే పాడైపోయనే, మృగములు పండుకొను స్థలం ఆయనే అని దాని మార్గమున పోవారందరూ చెప్పుకొనుచు ఈసడించుచు పో పొమ్మని చేసైగా చేయుదురు, ఉమ్ముతారు కాగరించి. ఈ విధమైన గతి నినివేకు పట్టబోతుంది అని దేవుడు ప్రవచన రూపంగా జెఫన్యాకు తెలియచేస్తూ ఉన్నాడు.
ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు పట్టణాలు ఎందుకు నాశనం అవుతున్నాయి? ఆ యొక్క దేశాలు ఎందుకు నాశనం అవుతున్నాయి? మానవుల యొక్క గర్వాన్ని బట్టే కదా, మానవుల యొక్క అతిశయాన్ని బట్టే కదా. మానవుడు హెచ్చు చేసుకుంటూ దేవుని సన్నిధిలో భయము వణుకుతో తగ్గించుకొని ఉండని స్థితిని బట్టే కదా ఇక్కడ పట్టణాలు పట్టణాలని దేవుడు నాశనము చేయబోతూ ఉన్నాడు. హతులైపోతున్నారు కూషీయులు, Ethiopians చెల్లా చెదురైపోతున్నారు ఐగుప్తీయులు. వారిని చెదరగొట్టి ఉన్నాడు. వారి యొక్క యుద్ధ నైపుణ్యత అంతా కూడా చేతిలోంచి జారి పోనిచ్చుచూ ఉన్నాడు దేవుడు. దేవునికి ఎదురుగా దాడి చేస్తావా? దేవునికి వ్యతిరేకమైన ఆలోచన చేస్తావా? అతిశయిస్తావా? గర్వంతో ఉప్పొంగుతావా? ఉత్సాహపడుతూ పొంగిపోతావా? నిర్విచారంగా ఉంటావా? ఏమీ పట్టనట్టు ఉంటావా? అయితే నీకు శ్రమ అని మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. మనము ఎప్పుడైతే ఏమీ పట్టనట్టు మనం జీవిస్తామో అటువంటి సమయంలో దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది, సడన్గా దిగిపోతుంది. ఆలోచన చేద్దాం. నా వంటి పట్టణము లేదే మరొకటి అని పొంగిపోతూ ఉంది నినివే పట్టణం. అది పాడు దిబ్బగాను, ఆ అడవి జంతువులు పండుకొను స్థలముగాను, అక్కడ పక్షులు కిటికీల మీద స్తంభాల మీద వ్రాలుతూ జీవించే పరిస్థితి ఎదురు అయ్యింది నినివే పట్టణమునకు. నినివే పట్టణము మన భ్రష్టత్వమునకు సాదృశ్యంగా ఉంది. మానవుల భ్రష్టత్వం, మానవుడు విర్రవీగిపోయిన దుష్టత్వముతో ఉత్సాహపడుతూ ఉప్పొంగిపోతూ, నా వంటి వాడు మానవుడు లేడు, నా వంటి జ్ఞాని లేడు, నా వంటి శక్తివంతుడు లేడు, అందగాడు లేదు, ఐశ్వర్యవంతుడు లేడు, హోదా కలిగిన వాడు లేడు, నా వంటి జ్ఞానం కలిగిన వాడు లేడు అని హెచ్చించుకునే మనుషులు ఈ లోకంలో ఉన్నారు. మరొక్కటి లేదు అని నిర్విచారంగా ఉండిన మనిషి ఉండిన పట్టణము మనకు కనబడుతుంది.
అలాంటి వాడికి శ్రమ, అలాంటి వారికి గర్వము గర్వము ముందుగా నడుస్తుంది నాశనానికి ముందు. ఆలోచన చేద్దాము. దేవుణ్ణి నువ్వు ముందు పెట్టుకోవాలి, దేవుణ్ణి హృదయంలో ఆహ్వానించుకోవాలి, ఆయన సన్నిధిలో వినయం విధేయతతో మనం జీవించాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. కానీ గర్వంతో అహంకారంతో నీవు జీవించినంతసేపు నీ బ్రతుకు భ్రష్టత్వములో మునిగి తేలుతూ ఉంది, నీకు నాశనము తప్పదు అని అర్థం చేసుకోవాలి. మనిషి యొక్క జీవితము నాశన మార్గంలో ఉన్నది అని గ్రహించాలి. ఈ రోజున ఆలోచన చేద్దాము. నాశనానికి ముందుగా మనకేమి కనబడుతుంది? గర్వము. నినివే పట్టణము గర్వంతో నిండింది, అతిశయంతో నిండింది, ఏమీ పట్టనట్టుగా ఉంది. మానవుడు కూడా అలాగే ఉంటే గతి నాశనమే. అట్టి గతిలో నుండి దేవుడు నిన్ను తప్పించాలంటే దేవుని సన్నిధికి రా. ఐగుప్తీయులు గర్విష్ఠులై బలాఢ్యులై దేవుని బిడ్డల మీద వారు కఠినమైన పని చేయించి ఉన్నారు, బానిసత్వము చేయించి ఉన్నారు. అందుకే వారిని చెదరగొట్టి ఉన్నాడు దేవుడు. ఈ రోజున నీకు దేవుడు పనిష్మెంట్ ఇవ్వకమునిపే, శిక్ష నీ మీదకి నా మీదకి రాకమునిపే, దీనులమై ఆయన పాదాల మీద పడితే, మన బ్రతుకును మార్చుకుంటే, చెడుతనం విడిచిపెడితే ప్రభు మన మీద కనికరము చూపే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఇథియోపా దేశస్థుల గురించి దేవుని యొక్క గొప్ప వాగ్దానం ఉన్నది. దేవుని యొక్క కనికరము వారికి ఉన్నది. వారిని ప్రభు ఏం చేస్తాడట? ఎత్తుకోబోతున్నాడంట. వారంటే దేవునికి మక్కువ ఎక్కువ. ఈరోజు నా ఆలోచన చేయాల్సిన విషయం ఇదే. ప్రభు ఎడల నీకున్న ప్రేమ, ప్రభు ఎడల నీకున్న భయము భక్తి ఏమై ఉన్నది? దాన్ని బట్టే ప్రభు నీకు కూడా వాగ్దానము నెరవేర్చు విధంగా దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆలోచన చేద్దాము. ఆ ప్రభు నిన్ను ఎత్తుకునే దేవుడు. గొప్ప వాగ్దానము ఈ ప్రజలకు దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు.
ఈ రోజున బబులోను రాజు యొక్క చేతులను బలపరిచి నా ఖడ్గము అతని చేతికి ఇచ్చేదనను ఇచ్చేదను. యెహెజ్కేలు ముప్పై ఇరవై నాలుగు చూస్తే బబులోను ఎవరు? బబులోను కూడా అన్యుడే. బబులోను రాజు కూడా దేవునికి ఒకప్పుడు శత్రువే. కానీ ఐగుప్తీయులకు బుద్ధి చెప్పడానికి ఆ ప్రభు బబులోను రాజు అయిన నెబుకద్నెజరును ఎత్తుకున్నాడు, ఎత్తిపట్టాడు, ఆయన బలపరిచాడు, ఆయన చేతికి ఖడ్గమిచ్చాడు. ఫరో యొక్క చేతులను నేను విరిచినందున బబులోను రాజు చూచుండగా ఫరో చావు దెబ్బ తినినవాడై మూలుగుయుడును. కుప్ప కూల్చుటకు శత్రువును వాడి పన్నాగం లయపరచుటకు ప్రభు బబులోనుకి చేతికి, బబులోను రాజు చేతికి ఏమిచ్చాడు? దేవుని యొక్క కత్తి ఇచ్చాడు, ఖడ్గమిచ్చాడు. I will strengthen the arms of the king of the Babylon and put my sword in his hand, but I will break Pharaoh's arms, and he shall groan before him with the groanings of deadly wounded man. అవును, గర్వము నాశనం అయిపోయింది దేవుడి చేతులు విరిచిన తర్వాత. ఫరో యొక్క మూలుగు, ఫల ఫరో యొక్క వేదన వినవచ్చింది. గాయపడిన మనిషి బబులోను రాజు యొక్క చేతులను బలపరిచిన దేవుడు బలపరిచి ఫరో చేతులను ఎత్తకుండా చేస్తాడు. ఐగుప్తు దేశం మీద చాపుటకై నేను ఖడ్గమును బబులోను రాజు చేతికి ఇయ్యగా నేను యెహోవానై ఉన్నానని ఐగుప్తీయులు తెలుసుకుంటారు. ఆలోచన చేద్దాము. దేవుని యొక్క ప్రణాళిక ఎంత అద్భుతంగా ఉంది. ఈ రోజున నీ ఎదుటనే దేవునికి దేవునికి విరోధముగా ఉన్న అన్యుణ్ణి దేవుడు లేపుతాడు. బబులోను రాజు నెబుకద్నెజర్ని ప్రభువు బలపరిచి ఉంటున్నాడు. యుద్ధముకై తన చేతికి కత్తిని ఇచ్చి ఉంటున్నాడు. ఐగుప్తు రాజును కూల్చివేయుటకు దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు. ఎవరిని ఎప్పుడు వాడుకోవాలో, ఎవరిని ఎప్పుడు లేపుతాడో, ఎవరిని బలపరుస్తాడో మనం ఎరగం. అందువల్ల ఆయనకు ఎదురు తిరుగుట అనేది మానవునికి దుఃఖమే, హతమే, నాశనమే. ఆలోచన చేద్దాం. ఎంత భయంకరమైన బబులోను రాజు, యెరూషలేము మందిరాన్ని కూల్చివేసినవాడు, ఇశ్రాయేలును నాశనం చేసినవాడు, ఇశ్రాయేలును బబులోనుకు చెరగా తీసుకుని వెళ్ళినవాడు, డెబ్బై సంవత్సరములు అక్కడ చెరలో ఉంచినవాడు. అయినప్పటికీ దేవుడు ఆ బబులోను రాజు చేతిని బలపరిచి యుద్ధానికై తన్ని వాడుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రణాళికలు మనకు అర్థం కావు. ఆయన చేతిలో పడుట, ఆయనకి ఎదురు ఎదురుగా మనం వ్యాజ్యమాడుట తగదు. అది మనకు ఉగ్రతకే, దేవుని యొక్క రోషము రేపి ఉగ్రత కొని తెచ్చుకున్న వారమైపోతాం. దీనుడవై ఆయన బలిష్టమైన హస్తముల క్రింద దీనుడవై ఉండు. తగిన సమయమందు ప్రభు నిన్ను హెచ్చిస్తాడు. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక.